ఇక్కడ అంటే సాక్షి పేపర్ గురించి కానీ సాక్షి మీడియా గురించి కానీ మామూలుగా నవ్వుకోవాలంటే జర్నలిస్టులుగా మేమందరం ఒక చోట ఏదన్నా మీట్ అయినప్పుడు ఆ జర్నలిజం చూసుకొని నవ్వుకుంటూ ఉంటాం.
అవును
ఎందుకు అంటే వాళ్ళ ఉక్రోషం పట్టలేక, వాళ్ళకి ఎంత ఎంత ఉక్రోషం అంటే అధికారం పోయిన తర్వాత ఆ ఉక్రోషంతో వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, ముఖ్యంగా కొమ్మినేని శ్రీనివాసరావు కానీ, ఆ ప్యానల్లో వాళ్ళు ఉండేవాళ్ళు కానీ, అతను వాళ్ళ యాంకర్ ఒక అతను ఉంటాడు ఈశ్వర్ అని, అతను కానీ, వాళ్ళు వాళ్ళు ఒక ఉక్రోషంతో మాట్లాడుతుంటారు.
సార్. అవును
జనరల్గా ఏంటి అంటే ఇప్పుడు అధికారంలో ఉండటం లేకపోతే పోవటం అనేది అది కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన విషయం.
అవును
మనం కొంచెం ఏదో జర్నలిస్టులుగా మనకి ఏది మంచి ఏది చెడు అనేది తెలుస్తూ ఉంటుంది.
అవునండి.
ఆ తెలిసిన దాన్ని బట్టి మనం రియాక్షన్ ఇస్తూ ఉంటాం.
అవును
అంటే కొంత కొంత పాజిటివ్ రియాక్షన్, కొన్నిటి మీద పాజిటివ్ రియాక్షన్ ఉండొచ్చు, కొన్నిటి మీద నెగిటివ్ రియాక్షన్ ఉండొచ్చు, ఏదో సంథింగ్ అట్లా ఉంటుంది.
అవునండి.
కానీ ఉక్రోషంతో మాట్లాడటం అనేది అది సాక్షి మీడియాలో చాలా స్పష్టంగా కనపడుతూ ఉంటుంది సంతబాబు గారు.
అవును
ఇక్కడ ఒక కసిగా, ఆ కసి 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 ఎందుకు అంత కసి ఎందుకు?
అవునండి.
ఇప్పుడు వీళ్ళు ఎంత కసి చూపించినా కానీ మళ్ళీ ఎలక్షన్లు రావాలంటే 5 ఏళ్ళు ఆగాల్సిందే కదా.
ఖచ్చితంగా.
మొత్తం తొందరగా ప్రభుత్వం ఇప్పుడే నెక్స్ట్ రేపు మార్నింగే పడిపోవాలని, ఉన్న ప్రభుత్వం పడిపోయి మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చేసినట్టు కలలు కంటాం. ఇప్పుడు కల కనమన్నాడు కానీ అబ్దుల్ కలాం, ఏపీజే అబ్దుల్ కలాం ఏం చెప్పాడంటే కలలు కనమన్నాడు.
అవునండి.
కలలు కని ఆ కలల్ని సాకారం చేసుకోవటం ఎట్లా ప్రయత్నం చేయమన్నాడు.
అవును.
అంతేగాని ఆ కల కని దాన్ని కసిగా మార్చుకొని ఈ విధంగా పిచ్చిగా చేయటం అనేది అది ఎక్కడ జరగదు. ఇక్కడే మన తెలుగు మీడియాలోనే విపరీతంగా జరుగుతూ ఉన్నది, దట్టు సాక్షికి సంబంధించి.
అదొకటి ఇంకొక ప్రశ్న అండి.
అడగండి.
ఇవాళ బాలకృష్ణ గారు ఏదో డాన్స్ చేశారని చెప్పేసి అని ఎవరైతే అటుపక్కన ఉన్న నటి ఆవిడేమో అభ్యంతరమే వ్యక్తం చేయలేదండి. బాలకృష్ణ గారు నన్ను ముట్టుకున్నారనో లేదంటే నా పైన నా పట్ల అసభ్యకంగా నా పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారని చెప్పేసాను ఆవిడే కంప్లైంట్ చేయలే.
ఇది ఇక్కడ ఏంటంటే సంతబాబు గారు, మామూలుగా వైసీపీ కర్మ ఏంటి అంటే మామూలుగా వాళ్ళు ఏది పట్టుకుంటే అది మసి అవుతున్నది. మీకు పుష్ప 2 పట్టుకున్నారు.
అవునండి.
పుష్ప 2 పట్టుకొని పుష్ప 2 ద్వారా అంటే అల్లు అర్జున్కి కొంచెం సపోర్ట్ చేశారు బాగా, అంబటి రాంబాబు వీళ్ళందరూ కూడా.
అవునండి. అవునండి.
అంటే కాపు కులాన్ని అడ్డం పెట్టుకొని, అంటే కాపు కులం ద్వారా అంబటి రాంబాబు ద్వారా ఒక ట్వీట్లు వేయించి పుష్ప 2ని ఓన్ చేసుకుందామని ప్లాన్ చేశారు.
అవును.
ప్లాన్ చేసి ఏంటి, ఆ చిరంజీవి కుటుంబానికి అల్లు అరవింద్ కుటుంబానికి తగాదా వచ్చిందని, అంటే ఈ తగాదాన్ని మనం ఎన్కాష్ చేసుకుందాం, కాపు కులంలో చీలిక తెద్దామని ప్లాన్ చేశారు.
అవునండి. అవునండి. హ్మ్.
అది ఫట్టమంది.
అవును.
అక్కడేదో హైదరాబాద్ లో ఆ స్టాంపేడ్ జరిగింది, ఒక మహిళ చనిపోయింది, అది బూమరాంగ్ అయింది. ఆ బూమరాంగ్ అయిన తర్వాత అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు.
అవును.
అరెస్ట్ చేసిన తర్వాత తొందరపడి జగన్మోహన్ రెడ్డి ట్వీట్ పెట్టాడు, ఆ అల్లు అర్జున్ని సపోర్ట్ చేస్తూ, అరెస్ట్ చేస్తారా, ఇదేంది అదేంది అన్యాయం, ఇదే అన్యాయం అని చెప్పి ఏదో పెట్టాడు.
అవును. అవును. ఆ!
అంటే దాన్ని రెచ్చగొడదామని చాలా ప్రయత్నం చేశాడు.
అవును.
ఆ తర్వాత గేమ్ చేంజర్ సినిమా వచ్చింది కదా సంతబాబు గారు, ఆ గేమ్ చేంజర్ ద్వారా గేమ్ చేంజరు, డాకు మహారాజ్ పెద్ద ఎక్కువ రోజులు గ్యాప్ లేకుండా వచ్చేసినాయి.
అవును. అవునండి. అవును. అవును.
దాంతో ఏమైందంటే ఈ గేమ్ చేంజర్ అంత అంత ఫ్లాప్ అయిపోయింది అన్న ఒక దీన్ని వదిలారు.
అవును.
వదిలేసి
మొట్టమొదట తీసుకొచ్చింది వాళ్ళు. గేమ్ చేంజర్ ఫ్లాప్ అని చెప్పేసి తీసుకొచ్చింది వాళ్ళే.
వాళ్ళకి వాళ్ళ స్టాండ్ అదనమాట.
వాళ్ళ స్టాండ్ అదండి.
వాళ్ళ స్టాండ్.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడ గేమ్ చేంజర్ ఎక్కడ ఫ్లాప్ అయింది, ఎవడు చెప్పాడు ఫ్లాప్ అయిందని?
ఎవరు చెప్పలేదండి.
స్టడీగా ఇంక్రీజ్ అవుతున్నది, దాని కలెక్షన్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి.
అవును.
ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే గేమ్ చేంజర్ మొత్తం, గేమ్ చేంజర్ వచ్చేసిన తర్వాత 3-4 రోజుల తర్వాత డాకు మహారాజ్ వచ్చేసింది.
హ్మ్. అవును.
డాకు మహారాజ్కి విపరీతంగా ముందర నుంచే పాజిటివ్ మెసేజ్ ఉంది. దాంతో చాలా థియేటర్లు ఖాళీ చేసి డాకు మహారాజ్కి ఇచ్చారు.
అవును. అవును.
ఇప్పుడు డాకు మహారాజ్ హిట్ అయింది. డాకు మహారాజ్ని అది ఫ్లాప్ కావాలి, ఫ్లాప్ కావాలి, ఫ్లాప్ కావాలని అని ఈ వైసీపీ వాళ్ళందరూ ఒక వాళ్ళకి కనిపించిన దేవుళ్ళందరికీ మొక్కుకున్నారు,
అవునండి.
అన్ని మతాల దేవుళ్ళకి. కానీ ఏ దేవుడు కూడా వాళ్ళని కరుణించలే. డాకు మహారాజ్ సూపర్ హిట్ అయి కూర్చుంది.
ప్లస్ ఇంకొకటండి. ప్లస్ ఇంకొకటండి, గేమ్ చేంజర్ ఫ్లాప్ అవ్వాలని చెప్పేసి ఎందుకు కోరుకున్నారంటే, ఆ గేమ్ చేంజర్ ఈవెంట్ లో 30 ఇయర్స్ పృథ్వీ ఒక కామెంట్ చేసాడండి. ఈ సినిమా ఈ ఎలక్షన్ ముందు రిలీజ్ అయ్యి ఉంటే కనుక ఆ వచ్చిన 11 కూడా వచ్చేవి కాదని చెప్పేసి ఒక కామెంట్ చేశారు.
<laughs> అవును, యా యా వాళ్ళు దాన్ని ఎట్లా అంటే ప్రతిదీ కూడా ఇప్పుడు సినిమాకి రాజకీయాలకి సంబంధం ఏంటి?
మీరు చూసే ఉంటారు. మీరు చూసే ఉంటారు. అయితే
ఇప్పుడు వాళ్ళేదో ఏది కడప రెడ్లు అనే, కమ్మ రాజ్యంలో కడప రెడ్లు అనే ఏదో సినిమా తీశారు కదా, అట్లా వాళ్ళు తీసిన సినిమాలు ఆ యాత్ర 1 2 3 4 5 అన్ని ఫ్లాప్ అయినాయి కదా.
అవును. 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 అవును.
లక్ష్మీస్ ఎన్టీఆర్ అన్నాడు, ఆ మొత్తం అంటే చంద్రబాబు నాయుడిని ఒక విలన్ లాగా చూపిద్దామని ఏం సాధించారు?
అవునండి. అవును.
11 సీట్లు సాధించారు.
అవును.
అంటే దీన్ని బట్టి అసలు జగన్మోహన్ రెడ్డికి అర్థం కావాల్సింది ఏంటి అంటే, సినిమా అనేది సపరేట్ మీడియము, దానికి రాజకీయాలకి దాని మీద ఏదన్నా ఒక 1%, 1.5% ప్రభావం ఉంటుందేమో కానీ సినిమాల వల్లే రాజకీయం చెయ్యలేము అనేది అర్థం.
అవును. హ్మ్. కానీ
ఇంకా అర్థం కాకపోతే
సార్
ఇంకా అర్థం కాకపోతే ఏం చేయాలి ఇంకా వాళ్ళని? ఈ డాకు మహారాజులో ఇప్పుడు బాలకృష్ణ ఏంటి అంటే ఆయన చేసే ఆ హావభావాలు అవన్నీ కూడా అభిమానులకి ప్రాణప్రదం.
అంటే ఇప్పుడు సార్
వాళ్ళు అసలు ఆయన ఏం చేసినా నచ్చుతుంది.
అవునండి. అవును.
లాగి లెంపకాయ కొడితే భలే కొట్టారు, మళ్ళీ కొట్టండి మళ్ళీ కొట్టండి అని వస్తారు అభిమానులు.
అవునండి.
ఎవరికన్నా వస్తారా అట్లా?
రానండి.
ఆ లాగ్ కొట్టు ఎంతమందిని కొట్టాడు ఆయన, ఎంతమందిని కొట్టినా కానీ మళ్ళీ వస్తూనే ఉంటారు, మళ్ళీ ఒకసారి కొట్టు మళ్ళీ ఒకసారి కొట్టు అంటారు.
అవును. అవును.
ఆ టైప్ ఆఫ్ అభిమానులు బాలకృష్ణకు ఉన్నట్టు అసలు ఈ ప్రపంచంలో ఏ నటుడికి ఉండరు.
అవును. అవునండి. అవును.
అటువంటి ఫ్యాన్ బేస్ ఉన్న బాలకృష్ణ ఆయన ఏం చేస్తాడు? Is a mass hero. Mass hero.
అవును.
ఇప్పుడు మామూలుగా పుష్ప 2 చూసాం కదా మనం, అది 500 కోట్ల బడ్జెట్, ఆ మొత్తం అంతా తగలబడిపోయింది.
అవునండి. అవును.
మొత్తం 200 300 రిటర్న్ వచ్చినాయేమో తెలియదు మనకి.
అవును.
అంటే అంత డౌన్ ఫాల్ ఉంది.
ఆ! అవును. మీరు బాగా గమనించారో లేదో, 500 కోట్ల రూపాయలు బడ్జెట్ అయితే అందులో 300 కోట్ల రూపాయలు hero remuneration.
Hero remuneration, hero remuneration
<chuckles> Hero అంటే హీరో రెమ్యునరేషన్ పక్కన పెట్టేస్తే డైరెక్టర్ అంటే హీరోయిన్ అంటే అందులో నటించే యాక్టర్లు ఇంకో 100 కోట్లు తీసేయండి.
అంతే. ఇంకా మిగిలిన సినిమా కాస్ట్ ఎంత?
సినిమా బడ్జెట్ 100 కోట్లు. 100 కోట్లు.
100 కోట్ల సినిమా అది అక్కడ.
100 కోట్లు అండి.
కానీ ఇక్కడ బాలకృష్ణ సినిమా దగ్గరికి వచ్చేటప్పటికి ఎంతంటే మొత్తం కలిపి నా అంచనా ప్రకారం, అంటే నాకు నేను సినిమా జర్నలిస్ట్ కాదు, నాకు అటువంటి విషయాలు తెలియవు, కానీ మొత్తం కలిపి ఒక 60 కోట్లలో ముగించి ఉంటారు మొత్తం సినిమాని.
అవును. అవును. అవునండి.
అది ఇప్పుడు 600 కోట్లు కలెక్ట్ చేసేలాగా కనపడుతూ ఉన్నది ప్రస్తుతానికి ట్రెండ్.
సినిమా. అవును. అవునండి.
అంత విపరీతమైన ట్రెండ్ కనపడుతుంది. అంటే నీకు బడ్జెట్ ఎంత పెడితే ఎంత వస్తుంది అనేది బాలకృష్ణ క్యాలిక్యులేషన్ ఉంది. అందుకనే బాలకృష్ణ ఇప్పటికీ కూడా బ్యాటింగ్ చేస్తూనే ఉన్నాడు, సినిమాలు హిట్లు కొడుతూనే ఉన్నాడు.
అవును. హ్మ్. అవునండి.
అది లేకుండా నేల విడిచి సాము చేసే ఏ హీరో అయినా సరే అల్లు అర్జున్ లాగా ప్రాబ్లమ్స్ లో ఇరుక్కుంటాడు. ఇది జరుగుతున్నది ఇక్కడ.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. కానీ నాది ఇంకొక డౌట్ సార్, మధ్యలో ఇచ్చేసాను ఏమనుకోమాకండి.
బాలకృష్ణ
నా ఒక చిన్న డౌట్.
ఇప్పుడు సక్సెస్ మీట్ లో సినిమా సక్సెస్ అయిందండి, ఏదో ఒక ఫంక్షన్ పెట్టుకున్నారు, ఒక పార్టీ పెట్టుకున్నారండి. ఆ పార్టీలో ఆయనతో పాటు నటించిన ఒక హీరోయిన్, బాలకృష్ణ గారు, డైరెక్టర్ బాబీ గారు ముగ్గురు కలిసి డ్యాన్స్ చేశారు. ఆ డ్యాన్స్ చేసిన సందర్భంలో బాలకృష్ణ గారు స్టెప్లు వేసారు, హీరోయిన్ గారు స్టెప్లు వేసారు, అంతా బాగానే ఉంది, ఎవరికి నొప్పి లేదు, అంతా హ్యాపీ. అయితే సాక్షిలో డిబేట్ పెట్టి బాలకృష్ణ గారు వేధిస్తున్నారని మాట్లాడారు. అది పక్కన పెడతాం. గతంలో గోరంట్ల మాధవ్ ఇప్పి చూపించాడు, ఎమ్మెల్సీ అనంతబాబు ఇప్పి చూపించాడు, అంబటి రాంబాబు ఇవాళ వస్తావా రేపు పొద్దున్న వస్తావా ఇంట్లో పంపులు ఎవరు లేరని చెప్పేసి మాట్లాడాడు, అవంతి శ్రీనివాస్ మాట్లాడాడు. పార్టీలో సగం మంది పైన అదే మొత్తం చెత్త మొత్తం అందులోనే ఉంది. ఎప్పుడు కూడా ఇలాంటి డిబేట్ పెట్టారు. దీని గురించి ఏమనుకోవాలి అసలు?
అసలు అంటే ఆ చండాలంతో దీన్ని పోల్చొద్దు. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు బాలకృష్ణ, నేను అదే చెప్తుంది, బాలకృష్ణ ఒక ఫ్యాన్ బేస్ ఉన్న కథానాయకుడు.
అవునండి.
ఆ ఫ్యాన్ బేస్ ఎటువంటి మాస్ బేస్, అదంతా మాస్.
అవును.
ఆయన సక్సెస్ మీట్ లో డాన్స్ స్టెప్ వేశాడు.
అవును.
ఆ స్టెప్ ఏంటి, కొత్తగా దీనికోసం వేసింది కాదు, సినిమాలో ఉన్న స్టెప్ని వేశాడు.
అవునండి.
అది వేసి అది అది దాన్ని అది విపరీతంగా వైరల్ అయింది, సినిమా కన్నా ఎక్కువ వైరల్ అయింది.
అవునండి.
దాన్ని మరి మనం జీర్ణించుకోవాలి కదా, మనం జీర్ణించుకోలేం.
వైరల్ అయింది. అవును. అవును.
మనం ఏంటంటే కులం యాంగిల్లో చూడటానికి అలవాటు పడిపోయి, అంటే మనం అంటే మీరు నేను కాదు, ఈ సాక్షి టీవీ వాళ్ళు.
అవును. అంటే నేను అడిగింది కూడా బాలకృష్ణ గారు ఏదో స్టెప్ వేశారనే ఉద్దేశంతో కాదండి. కానీ ఇక్కడ బాలకృష్ణ వేధింపులు మహిళల పట్ల అనే పాయింట్ తీసుకొచ్చారు కాబట్టి గతంలో గోరంట్ల మాధవ్ చూపించింది మహిళకే, అనంతబాబు చూపించింది మహిళకే. నా పాయింట్ అదే అండి. ఇప్పుడు బాలకృష్ణ ఏదో ఇచ్చేసారని చెప్పేసి అని నా పాయింట్ అది కాదు.
ఇది అదే ఇక్కడ ఏంటి అంటే బాలకృష్ణ హీరోయిక్ గా చేసిన ఒక చర్యని వీళ్ళు ఏదో భూతద్దంలో పెట్టి చూపిద్దామని ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
ఆ ప్రయత్నం కూడా ఎందుకు, ఒక ఉక్రోషంతో.
అవును.
నేను ఫస్ట్ చెప్పిన పాయింట్ ఇదే, ఒక ఉక్రోషంతో.
అవును.
వాళ్ళు పుష్ప 2 అనుకున్నారు, ఫ్లాప్ అయింది.
అవును.
గేమ్ చేంజర్ తోటి కాపు రాజకీయం చేద్దాం అనుకున్నారు, కుదరలేదు. ఇప్పుడు డాకు మహారాజ్ తోటి కమ్మ కాపు కాన్ఫ్లిక్ట్ తీసుకొద్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నారు.
అవును. అవును.
వీళ్ళకి ఏ అర్థం కాని విషయం ఏంటంటే అక్కడ కమ్మ లేదు, కాపు లేదు, వాళ్ళందరూ సినిమా ఫ్యాన్స్, ఎవరు ఫ్యాన్స్ వాళ్ళకు ఉన్నారు.
అవును.
వీళ్ళు ఎంత విషం నూరి పోసినా కానీ అక్కడ జరిగేది ఉండదు.
అవునండి.
వీళ్ళు అది తెలుసుకోకుండా మహిళల్ని కించపరిచాడు, ఏదో ఒక ఇది చేశాడు.
అవును.
అక్కడ ఆ సినిమా ఫంక్షన్లో ఆ గెట్ టుగెదర్లో వాళ్ళందరూ కూడా they are enjoying the success.
They are enjoying the success.
అవునండి.
ఆ సక్సెస్ ఎంజాయ్ చేసే సమయంలో వాళ్ళ గెస్చర్స్ కూడా అదే విధంగా స్పోర్టివ్గా ఉంటాయి తప్ప అది మహిళల్ని కించపరిచేది కాదు. కానీ వీళ్ళు దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి దాన్ని ఎట్లా తీసుకెళ్దాము, ఎట్లా చేద్దాము అని ఓ రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు.
అవునండి.
ఇక్కడ మీరు గోరంట్ల మాధవ్ ఏదో విప్పి చూపించాడు.
అవునండి.
విప్పి చూపించి ఎంత దరిద్రంగా ప్రవర్తించాడో మనందరికీ తెలుసు.
అవునండి.
ఆ గోరంట్ల మాధవ్కి టికెట్ ఇవ్వలేదు, అతన్ని సైడ్ లైన్ చేశారు.
అవునండి. అవును.
ఏదో పర్వాలేదులే, ఆడు మరీ అంత దరిద్రంగా చేసిన వాడిని ఏ పార్టీ అయినా ప్రోత్సహిస్తుందా అని నాలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళిద్దరు అనుకున్నారు. తీరా చూస్తే <laughs> తీరా కట్ చేసి <laughs> తీరా చూస్తే అతన్ని తీసుకొచ్చి అధికార ప్రతినిధిగా పెట్టారు.
నేను కూడా వీడియో చేశాను నేను కూడా ఒక వీడియో చేశాను. ఉమ్. ఆ.
అంటే
ఎవరితో పాటు అంటే కాదండి, అది కూడా ఎవరితో పాటు, రోజా శ్యామలతో పాటు అధికార ప్రతినిధిగా గోరంట్ల మాధవ్ కూర్చోబెట్టారు.
అధికార ప్రతినిధి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అధికార ప్రతినిధి అంటే ఇంకా అతను ఏం చెప్తాడు, అతను ఏం చెప్పాలి, ఎట్ట చెప్పాలి అంటే మహిళల పట్ల మాకు ఎంతో గౌరవం ఉంది, మేము మహిళలకు మాత్రమే బట్టలు తీసి చూపిస్తాం అని చెప్తాడా గోరంట్ల మాధవ్ వచ్చి?
కూర్చోబెట్టారు. ఆ, అదే. ఉమ్. అలాగే చెప్తాడు ఖచ్చితంగా.
ఇది అక్కడ కల్చర్, ఆ పార్టీలో ఉన్న కల్చరు ఈ విధంగా ఇట్లా వాళ్ళకి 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 వాళ్ళుగా డిక్లేర్ చేసుకుంటున్నారు.
అవును. అవునండి.
ఇదేంటంటే సభ్య సమాజం ఇప్పుడు 11 సీట్లు ఎందుకు వచ్చినాయి సంతబాబు గారు?
అవును.
మామూలుగా 151 సీట్లు ఉన్నాయి కదా అంత ముందు ఎలక్షన్లో, ఒక 50 ఓడిపోయినా కానీ 100 101 సీట్లలో గెలవాలి కదా, ఎందుకు గెలవలేదు?
అవును. అవును. ఖచ్చితంగా గెలవాలి.
ఎందుకు గెలవలేదు?
భాష అండి.
ఇంత దారుణంగా అసలు ఎట్లా జరిగింది?
భాష అండి. భాష.
ఈ జరగటానికి కారణం వీళ్ళు సోషల్ ఈక్వేషన్స్ ని మొత్తం సోషల్ ఈక్వేషన్స్ అన్నిటినీ కూడా రాంగ్ క్యాలిక్యులేషన్ వేసుకొని కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా ప్రజల్ని డివైడ్ చేసి గెలుద్దామన్న కుట్ర పన్నారు కాబట్టి ప్రజలందరూ యునైట్ అయ్యారు.
ఉమ్. అవును. అవునండి. అవును. అవునండి. అవును.
లేకపోతే ఇచ్చాపురం వాడు ఒకటే డెసిషన్ తీసుకున్నాడు, ఇక్కడ కుప్పం వాడు ఒకటే డెసిషన్ తీసుకున్నాడు. ఎట్లా తీసుకుంటాడు చెప్పండి? ఎంత కల్చరల్ డిఫరెన్స్ ఉంది.
అంతే కదండి. అవును.
అంటే ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఏ విధంగా అయినా సరే ఇట్లా చేద్దాం అనుకొని, అంటే సోషల్ డైనమిక్స్ ని మారుద్దాం అనుకొని వీళ్ళు చేసిన ప్రయత్నం అండి చాలా దారుణమైన ప్రయత్నం.
ఉమ్. అవును.